హాయ్ అండి, తలకాయ కూర అయితే వండుతున్నాను. మన తెలంగాణ వాళ్ళకి దావత్ అయినా బర్త్డే అయినా ఏదైనా సరే ఏట మాసం ఉండాల్సిందే కదా. నేనైతే ఒక తలకాయ అయితే తెప్పించాను పొద్దున్నే. తలకాయ లేని నాకు తలకాయ తినాలనిపించింది. వాళ్ళే చక్కగా క్లీన్ చేసి ముక్కలు కొట్టి ఇచ్చారనమాట. ఏ స్టైల్లో చేయాలి అని ఇంట్లో వాళ్ళని అడిగితే కుమారి ఆంటీ స్టైల్లో చేయమని చెప్పారు. నేనైతే అదే ఫాలో అయిపోతున్నాను. మొన్న వీడియోస్ చూస్తూ ఉంటే వీడియో వచ్చింది, మొత్తం చూశాను. ఆ రకంగానే చేద్దామని చేస్తున్నాను. ఆయిల్ పోసుకొని ఓల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. తలకాయ కూర అయితే వేసుకుందాము. ఇప్పుడైతే కలిపేసుకుందాము. అలాగే వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఇదివరకు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేస్తున్నాను. నీసు కూరల్లో ఒక చెంచా ఎక్కువే ఉండాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. గుంటూరు కారం అండో ఈ కారం కారంగా ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు దంచి వేయండి, ఆ ఫ్లేవరే వేరే లెవెల్ ఉంటుందన్నమాట. ఒకసారి అయితే కలిపేసుకుందాము. పచ్చి వాసన పోయేంత వరకు ముక్కలకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట ఇలా కలుపుకుంటే. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒక్క టమాటా వేసాను. ఎక్కువ వేయకూడదు, కర్రీ తీపొచ్చేస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి అయితే ఇలా కలిపేసుకొని దగ్గరగా అయిన తర్వాత నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. 4 విజిల్స్ అయితే వచ్చాయి. కూర ఉడికిందో లేదో ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు మూత తీస్తే ఈ రకంగా ఉంది. ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే గరం మసాలా రెడీ చేసుకుందాము. నేను గరం మసాలా ఇంట్లోనే తయారు చేస్తాను. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేసి చక్కగా వేపుకోండి. వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేయండి ఈ రకంగా. ఇప్పుడైతే పైనుంచి కొత్తిమీర వేద్దాము.
ఇందాక మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, అది కూడా వేసి ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. మసాలా వేసి కలుపుతూ ఉంటే మంచి వాసన గుమాయిస్తుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. నోట్లో అయితే లాలాజలం అలా ఊరుకుంటూ వస్తుందన్నమాట. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. అంతేనండి, తలకాయ కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.